ఈరోజు మన పార్లమెంట్ బీజేపీ పార్లమెంట్ సభ్యురాలు అందరము బీజేపీ తరఫున ఉన్న కార్యకర్తలే కాకుండా, లీడర్లే కాకుండా యావత్ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ మాధవీలత తరఫున ప్రచారం చేయడానికి, వారి వెంబడి ఉండడానికి, వారి కోసం గెలుపు కోసం ప్రతి ఒక్కరి వారి యొక్క కాంట్రిబ్యూషన్ ఉంటుందని మా యొక్క మనవి. అందులో మేము అడ్వకేట్స్ హైకోర్టు తరఫున కానీ అన్ని కోర్టులో ఉన్న అడ్వకేట్స్ అన్ని విధాలుగా మేము వారికి సహకారంగా ఉంటాము. వారికి అన్ని విధాల గెలుపు కోసం పోరాడడానికి మా సాయశక్తుల వాళ్ళకు సమయం ఇస్తామని మా మనవి చేస్తున్నాం. ఇక్కడ మన మాధవీలత గారు ఏదైతే బీజేపీ నినాదం ఉందో, మోడీ గారు ఇచ్చిన నినాదం ఏంటంటే సబ్కా సాత్ సబ్కా వికాస్. ఈ సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటేనే ఇందులో ఉంది. ఎవరిని దూరం పెట్టేది ఏం లేదు, అందరినీ కలుపుకోపోవడం, అన్ని మతాలను కలుపుకోపోవడం, అందరికీ వికసిత కల్పించడం. అందులో ముఖ్యంగా మన హిందుత్వం, ధర్మం, దేశం కాపాడుకుంటూ వాళ్ళతో పాటు మన ముస్లిం మహిళలు వాళ్ళకు కూడా త్రిబుల్ తలాక్ తీసేయడంతో వాళ్ళకు కూడా వాళ్ళ కుటుంబంలో కానీ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్లో కూడా వాళ్ళు ధైర్యంగా బ్రతికే అవకాశం ఉంది. రేపు యూనిఫామ్ సివిల్ కోడ్ కూడా వచ్చిందంటే ఈవెన్ మహిళలు, ముస్లింలో మహిళలు కూడా వాళ్ళు కూడా స్ట్రెంథన్ అవుతారు. అంటే వాళ్ళు not only family matrimonial life కాకుండా సివిల్ ప్రాపర్టీస్లో కూడా they will become more strengthen, more happy, more equal rights తోటి వాళ్ళు ఇంకా సోషల్గా వాళ్ళు ఒక ధైర్యంగా బ్రతికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ బీజేపీ పార్లమెంటులో 400 పార్ కరికే ఈ మన బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేసినాక, ఎన్డీఏతో పార్టిసిపేట్ చేసినాక అందరికీ సంతోషం ఉంటుంది. హిందువులతో పాటు ముస్లిమ్స్ కూడా హ్యాపీగా ఉండొచ్చు దీని వలన. కాబట్టి నేను అందరికీ తెలిపేది అంటే ముస్లిమ్స్ మహిళలు కానీ, ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ అందరూ సబ్కే సాత్ సబ్కా వికాస్లో పార్టిసిపేషన్ చేసి అందరూ మాధవీలతకు ఓటు వేసి గెలిపిస్తే మనము మన దేశం చాలా సంతోషంగా హ్యాపీగా బ్రతకగలరని నా యొక్క విన్నపం.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఎట్లాగైనా మాధవీలత గారు గెలుస్తారు. చాలా చక్కగా క్యాంపెయిన్ జరుగుతున్నది కాబట్టి అందరూ కూడా మాధవీలత గారికి ఓటేయాలి. ప్రతి ఓటరు వచ్చి ఓటు వేసి ఆ రోజు పర్సంటేజ్ కూడా బాగా పెంచాలి మా మనవి. Thank you very much.
గత 10 ఏళ్లలో మోడీ ప్రభుత్వం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. దేశంలో ఏదైతే ఉన్నదో సెక్యూరిటీ సమస్య, తర్వాత అదేవిధంగా ఆర్థిక అభివృద్ధి. ఈరోజు ప్రపంచంలో భారతదేశం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, ఐదుట్లలో మనదొక ఆర్థిక వ్యవస్థగా ఎదగడం జరిగింది. అదేవిధంగా ఏదైతే టెర్రరిజం విషయంలో కూడా భారతదేశం ఏ కంట్రీని కూడా మన భారతదేశం కన్నెత్తి చూడకుండా ఆ రకంగా డిఫెన్స్ రంగంలో కూడా చాలా స్ట్రాంగ్గా ఆవిర్భవించడం జరిగింది. ఇంకా మోడీ గారికి అధికారాన్ని అప్పగించినట్టయితే రాబోయే గత 5 సంవత్సరాల్లో దేశంలో పెను మార్పులు సంభవిస్తాయి. అదేవిధంగా భారతదేశంలో యొక్క రాజ్యాంగంలో కూడా సమూలమైన మార్పులు జరుగుతాయి. ఏదైతే కాంగ్రెస్ అపీజ్మెంట్ పాలసీ కొన్ని వర్గాల గురించి రాజ్యాంగాన్ని అనేక రకాలుగా మార్చడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ అపీజ్మెంట్ పాలసీలో భాగంగా హిందువుల యొక్క వాళ్ళ యొక్క మానసిక స్థితిని దిగజార్చి ఈరోజు రాజకీయాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలి. అదేవిధంగా కాశ్మీర్లో 370 అయితేంది, రామాలయ నిర్మాణం అయితేంది, అనేక రకమైనటువంటి విజయవంతంగా చేపట్టడం జరిగింది మోడీ ప్రభుత్వం. ఈ రాబోయే 5 ఏళ్ళలో అధికారాన్ని అప్పగించినట్టయితే దేశం ఒక స్వర్ణయుగంగా మారుతుందని చెప్పి ఈరోజు న్యాయవాదులందరం కూడా భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నాం.